ఈ దూడ చూస్తున్నారు కదా, ఈ దూడ అయితే సేల్కి ఉంది. ఇదైతే మనకి శంషాబాద్లో సేల్కి ఉంది డైరీ ఫామ్లో. ఇది క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్. ఇది దీని వయసు వచ్చేసి ఒక టెన్ మంత్స్ అలా ఉంటుంది. సైజ్ పరంగా అయితే బాగానే ఉంది, చిన్న చిన్నగా ఉంటుంది, మంచి క్వాలిటీ అయితే బాగానే ఉంటుంది, చూడవచ్చు మీరు. రెండు దూ- దూడలు, సారీ రెండు లేగలు ప్లస్ ఒకటి ఆవు కూడా సేల్కి ఉంది, చూపిస్తాను మొత్తం అయితే. ఇది కూడా ఉంది, ఇది నైన్ మంత్స్ ఉంటుంది. ఇది ఇది హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్. ఇది ఇలాగైతే ఇది పెంచుకునే వాళ్ళకైతే చాలా మంచిగా ఉంటుంది ఇది, ఎందుకంటే ఇది క్వాలిటీ పరంగా అయితే బాగానే ఉన్నాయి ఇవి అయితే. వీటి మదర్ మిల్క్ వచ్చేసి ఒక్కొక్కటి పర్ టైం టెన్ లీటర్స్ ఇచ్చే కెపాసిటీ ఉన్న దూడలు ఇవి. వాళ్ళ మదర్ మిల్క్ అయితే పర్ టైం టెన్ లీటర్స్ అంటే రోజుకి ఇరవై లీటర్ల కెపాసిటీ ఉంటుంది.